Preview, preview.
నమస్కారం, sudhakar tv వార్తలకు స్వాగతం.
బాపట్ల జిల్లా చీరాల నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీకి దిగిన మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ నామినేషన్ పెండింగ్లో ఉన్న విషయం పాఠకులకు విదితమే. శనివారం నామినేషన్ను అధికారులు ఆమోదించారు.
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియాకి అదొక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియాకి అదొక చిన్న విన్నపము.
బాపట్ల ఎంపీ అభ్యర్థి అయిన జేడీసీలో మరియు ఆమంచి కృష్ణమోహన్ మాట్లాడుతూ.
మీరు దున్నపోతున్న ఈనిందంటే ఘాటును కట్టేశామని చెప్పి రోజల్లా ప్రచారం చేసి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నా అభిమానుల్ని, కాంగ్రెస్ పార్టీ అభిమానుల్ని, రాష్ట్ర వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మా ఆత్మీయులు చాలామందిని మీరు ఆందోళనకు గురి చేశారు. అసలు అందులో కంటెంట్ ఏంది, ఎవరు రేజ్ చేశారనే పేరును కూడా సక్రమంగా ఎలక్ట్రానిక్ మీడియా ప్రజెంట్ చేయాలి, నెంబర్ వన్. ఇది దురదృష్టకరం. ఇవాళ కర్ణం బలరామో లేకపోతే వాళ్ళ కొడుకో వైసీపీ తరఫున నామినేషన్ ఇస్తే చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా అడ్డగడ్డ వేణుని తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎవరైతే నాగులపాలెంలో ఉన్నాడో పర్చూరు మండలం, అతను వచ్చి ఒక సిల్లీ అబ్జెక్షన్ రైజ్ చేశాడు. అది ఎవరు కూడా అది లీగల్ పర్వ్యూలోకి వస్తుందని కానీ అంత సీరియస్గా తీసుకోలేదు. మేము కూడా నిజంగా నిన్నటి నుంచి తీసుకోలేదు. మా షెడ్యూల్లో ఎక్కడ నిన్న నుంచి ప్రచారంలో కానీ మేము పబ్లిక్ని వైడ్ రేంజ్లో కలిసే దాంట్లో కానీ ఎక్కడ మేము డీవియేట్ అవ్వలేదు. ఎందుకంటే మాకు చట్టం మీద, అలానే ఇక్కడ ఉన్నటువంటి ఎలక్షన్ లో నిమగ్నమైనటువంటి అధికారుల మీద, at the same time Y S R C P పెద్దల మీదతో సహా మాకు ఎలాంటి అనుమానాలు లేవు. ఇట్లాంటి వీళ్ళు చేసే నీచమైన కుతంత్రపూరితమైనటువంటి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తారని. అసలు ప్రజాక్షేత్రంలో బలం ఉంటే నేను ఇవాళ కాంగ్రెస్ పార్టీ తరఫున కంటెస్ట్ చేస్తుంటే వాళ్ళు ఫైట్ చేయాల్సింది తెలుగుదేశం మీద కదా. ఇలా నీ నాది ఒక ఒక రోజు టైం వేస్ట్ కోసమే చేశారు తప్పితే అంతకుమించి ఇందులో ఏం లేదు. నేను మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ఈ చీరాలకు సంబంధించినటువంటి ఎన్నికల అధికారులు ఆర్ఓ గారికి కానీ, ఆ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి సెంట్రల్ అబ్జర్వర్ ఆయన కూడా ఉన్నాడు నిన్న, ఎలా ఆయన కానీ, district administration, district election officer, collector గారు, అలానే మీనా గారు అందరూ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే రూల్ పొజిషన్ ఇవాళ గూగుల్లో కొడితే వస్తుంది. ఆర్పీ యాక్ట్ నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఏముందో ఆ ప్రకారం నేను యాజ్ it ఈజ్గా వంద శాతం ఫైల్ చేశాను. నాకు చిన్నప్పటి నుంచి రాజకీయం, చట్టం గురించి, కాన్స్టిట్యూషనల్ ప్రొసీజరు ఫండమెంటల్స్ తెలుసు. నా నామినేషన్ తిరస్కరించడం అంటే అది పెద్ద జోకు. వాళ్ళ చేసినటువంటి సిల్లి ప్రచారానికి మీడియా ప్రచారం కల్పించి చెప్తే అందులో వాస్తవం లేదని చెప్పి నేను మరొకసారి తెలియజేసుకుంటూ మా అనుచరుల్ని, అభిమానుల్ని మీ మీ కార్యక్రమాల్లో నిమగ్నం అవ్వాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం చీరాలలో నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు, అలానే బాపట్ల పార్లమెంట్ అభ్యర్థిగా పెద్దలు సుదీర్ఘమైనటువంటి ఐఏఎస్ కెరీర్ను వదులుకొని ప్రజాసేవకు వచ్చినటువంటి జేడీ శీలం గారు ఇలా ఎంపీగా బాపట్ల పార్లమెంట్ సెగ్మెంట్ కంటెస్ట్ చేస్తున్నారు. వాడి వారికి కూడా రెండోట్లు చీరాల నియోజకవర్గ ప్రజలు, అలానే యావత్ బాపట్ల పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నటువంటి నాకు సంబంధించిన అభిమానులు కూడా డెఫినెట్గా శీలం గారికి ఓటేయాలని చెప్పి నేను సిన్సియర్గా రిక్వెస్ట్ చేస్తాను.
చీరాల రిటర్నింగ్ ఆఫీసర్ గారు, ఆర్డీఓ గారు నిన్న జరగాల్సినటువంటి స్క్రూటినీని ఈ వేళకి వాయిదా వేశారు. ఎందుకంటే వైసీపీకి చెందినటువంటి అభ్యర్థి తరఫున వాళ్ళు ఒక అబ్జెక్షన్ రైజ్ చేశారు. అబ్జెక్షన్ ఏమిటంటే విషయం, కృష్ణమోహన్ గారు గతంలో ఒక కంపెనీకి ఎండీగా ఉన్నప్పుడు వాటి గురించి వివరాలు ఇవ్వలేదు అని, అంటే ఒక కొంత డ్యూస్ ఎలక్ట్రిసిటీ బిల్ ఏదో పేమెంట్ చేయాల్సి ఉందని చెప్పి, అది దీనిలో రిలవెంట్ కాదు, దీనికి సంబంధం లేదు, నిన్ననే రిజెక్ట్ చేసావని, ఎందుకైనా మంచిది నేను అందరూ ఒపీనియన్ తీసుకొని అన్నీ ఏమన్నా కోర్టు కేసులు ఉన్నాయా అని కూలంకషంగా నేను పరిస్థితిని పూర్తిగా వివరించుకొని నేను కంప్లీట్గా అన్నీ విచారించాను. ఎందుకంటే ప్రొవిజన్ ఉంది, నిన్న ఎవరైనా అబ్జెక్ట్ చేస్తే ఈరోజు పదకొండు గంటల లోపల దాన్ని పరిష్కరింప చేయాలి అని చెప్పి ఒక ప్రొవిజన్ ఉంది కాబట్టి ఆ ప్రొవిజన్ ప్రకారం నేను కంప్లీట్గా అన్ని విషయాలు పరిష్కరించాను.